నెల్లూరు జిల్లా పొదలకూరులో ప్రముఖ పుణ్యక్షేత్రమైన పెంచలకోన బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా పొదలకూరు పట్టణంలోని పంచాయతీ బస్ స్టాండ్లో చొప్పా వెంకటేశ్వర్లు కసిద్ది వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరసింహస్వామి జయంతి సందర్భంగా గత మూడు సంవత్సరాలుగా పంచాయతీ బస్ స్టాండ్లో పెంచలకోన బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో వాకాటి శ్రీనివాసు రెడ్డి దామోదరరావు తుమ్మల శ్రీనివాసులు కృష్ణయ్య నాయుడు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు

అదేవిధంగా ఇది మూడో సంవత్సరం మధ్య చరేంద్రం చేయడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా మేము మన పొదలకూరు సాయిబాబు కూడా ఫస్ట్ సెక్రటరీ గారు అయినటువంటి రాయశక్తి దామోదర్ గారిని తినడం జరిగింది దామోదర్ గారు అదేవిధంగా నంబరు అయినటువంటి ఆనంద్ గారులు తొమ్మిది శ్రీనివాసులు గారు కల్బ్రీమ ప్రసాద్ గారు అయ్యప్ప స్వామి సేవా సమాజం కమిటీ కమిటీ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కోటపాటి కృష్ణనాయుడు అదేవిధంగా పొదలకూరు లక్ష్మీ గోదావరి సమితి వెంకటప్రసాద్ దేవస్థానం ఆలయం సెక్రటరీ అయినటువంటి వాటాటి శ్రీనివాసరెడ్డి గారు వీరందరూ కూడా ఈ మధ్య చలివేదానికి మేము తెలుస్తేనే మా ఎందుకు మంచి మనసు చేసుకుని వచ్చి ఈ చలివేంద్రుల దగ్గర ఓపెన్ చేయడం జరిగింది ఇది మూడు సంవత్సరం విధంగా ప్రతి సంవత్సరం కూడా మాకు పిలిచే ధైర్యం నుంచి ఈ మధ్య చలివింద్రుడు కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము అదేవిధంగా నాతో పాటు నా సహచరుడు వెంకటేశ్వరుడు రోమలా క్యాటరింగ్ అతను కూడా కొన్ని సంవత్సరం నుంచి మాకు సంవత్సరం మాకు కోరుకుంటున్నాం అదేవిధంగా మేము పిలుస్తాను వచ్చిన మాత్రం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం గోవింద గోవింద పెంచుడు